Hi friends, Aasara పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందండి. గడిచిన ఐదేళ్ల కాలంలో ఉపాధి నిమిత్తం వలసపోయిన కారణంగా ఎవరైతే పింఛన్లు కోల్పోయారో అలాంటి పింఛన్దారులకు తిరిగి పింఛన్లను పునరుద్ధరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వలసపోయిన వారు తిరిగి సొంత గ్రామాలకు వచ్చి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే పింఛన్లను పునరుద్ధరిస్తామంటూ సెర్ఫ్ శాఖ అధికారులు కూడా చెబుతూ ఉన్నారు. ఇది ఎందుకు, ఏమిటి, ఎలా జరిగిందంటే, ప్రస్తుతం నలభై మూడు లక్షల మంది ఆసరా పింఛన్దారులకు గాను వృద్ధులకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు చొప్పున ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉండగా, పింఛన్ల పంపిణీ ప్రక్రియ పూర్తయిన తర్వాత పెద్ద మొత్తంలో నగదు మిగిలిపోతూ ఉండడంతో ఇది ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని ఆరా తీయాలని ప్రభుత్వం రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్నైతే ఆదేశించింది. సెర్ఫ్ దీనికి సంబంధించి గ్రామ వార్డు సంబంధించిన అధికారులను సర్వే చేయాలని ఆదేశించింది. ఇందుకు గడచిన ఐదు సంవత్సరాలలో పింఛన్లు రద్దయిన వారి లిస్టు తీసుకుని వారి ఇళ్ల వద్దకు వెళ్ళి సర్వే చేయాలని ఆదేశించిన నేపథ్యంలో గ్రామాల్లో పంచాయతీ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్లో అయితే బిల్ కలెక్టర్లు ఈ లిస్టును తీసుకుని సంబంధిత లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి విచారణ చేయగా, ఇక్కడ వృద్ధులైన వారు, దివ్యాంగులైన వారు, అలాగే వితంతువులు, ఒంటరి మహిళలైన వారు పెద్ద సంఖ్యలో ఉపాధి నిమిత్తం నగరాలు, పట్టణాలకు వలసపోయిన కారణంగా అక్కడి నుంచి ప్రతి నెలా వచ్చి పింఛన్ తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉండడం వల్ల పింఛన్ కోల్పోయినట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. వరుసగా మూడు నెలలు పింఛను తీసుకోకపోతే వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఆ పింఛన్ని రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఇలా వలస వెళ్ళిన వారు ప్రతి నెల సొంత గ్రామానికి వచ్చి పింఛను తీసుకునే నేపథ్యంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక నెల ఆలస్యంగా పింఛన్లను పంపిణీ చేస్తుండగా, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నెలల ఆలస్యంగా పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. పింఛన్ల నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో తెలియని పరిస్థితి. పింఛన్ల నిధులు విడుదల చేసినా సంబంధిత పోస్ట్ ఆఫీసుకు రెండు మూడు రోజుల తరువాతనే నిధులు అనేవి వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్ పడకపోవడమో, సర్వర్ సరిగా పనిచేయకపోవడమో, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ఉండడమో, ఇలా రకరకాల కారణాలతో వలస వెళ్ళిన వారు ప్రతి నెల సొంత గ్రామానికి వచ్చి పింఛను తీసుకోవాలనుకుంటే వారాల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది. దీంతో ఉపాధి దెబ్బతింటుంది అని భావించిన లబ్ధిదారులు పింఛన్ అయితే వదులుకుంటూ వస్తున్నారు. ఇలా గడిచిన ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది వలస వెళ్ళిన కారణంగా పింఛన్లు రద్దయ్యాయి. ఇప్పుడు వీరందరికీ పింఛన్లు ఇవ్వాలి అని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరైతే ఆర్థిక స్థితిగతులు సరిగా లేక ఉపాధి నిమిత్తం వలస వెళ్ళినప్పుడు ఆ కుటుంబాల్లో ఉన్న వృద్ధులైనా దివ్యాంగులైనా తప్పనిసరిగా వారు వలస వెళ్లాల్సి ఉంటుంది. ఇక వితంతువులు, ఒంటరి మహిళలు ఇప్పటికే పట్టణాలు, నగరాల్లో సంబంధిత అడ్డా కూలీలుగాను వంట మనుషులుగాను చేసుకుంటూ జీవనోపాధి గడుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఏ కుటుంబానికైనా ఆసరా పింఛన్ అనేది కొంతవరకు మాత్రమే ఆదరణ ఇస్తుంది. కుటుంబం మొత్తం పోషణ చేయడానికి అది సరిపోదు. ఈ నేపథ్యంలో కుటుంబాలు ఎక్కువగా ఉపాధి కోసం వలస వెళ్తూ ఉంటాయి. ఈ వలస వెళ్ళిన కారణంగా ఇలా వృద్ధులైన, దివ్యాంగులైన, వితంతువులైన, ఒంటరి మహిళలైనా ఈ పింఛన్లను కోల్పోవడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మీరు సొంత గ్రామానికి వచ్చి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే మీ పింఛన్లను పునరుద్ధరిస్తామంటూ కీలక ప్రకటన చేసిన నేపథ్యంలో ఏమాత్రం వలసదారులు తిరిగి వచ్చి దరఖాస్తు చేసుకుంటారు అనేది ప్రశ్నార్థకంగానే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి నెల పింఛన్ల పంపిణీ అనేది సక్రమంగా జరపడం లేదు. ఒక్కోసారి ఇరవయో తేదీ పింఛన్లు ఇచ్చాము అని ప్రకటిస్తారు, ఒక్కోసారి ఇరవై ఐదో తేదీ, ఇప్పుడు మరీ దారుణం ఇరవై ఎనిమిదో తేదీ ప్రకటన ఇస్తే రెండు మూడు తేదీల వరకు ఇక్కడ పోస్ట్ ఆఫీసులకి ఫండ్స్ అనేవి రావడం లేదు. ప్రకటన చూసిన ఈ వలస కార్మికులు సొంత గ్రామానికి వస్తే మాకు ఇంకా నిధులు అందలేదని, సర్వర్ పనిచేయడం లేదని, ఇలా రకరకాల కారణాలతో ఉదయం నుంచి సాయంత్రం దాకా పోస్టాఫీసు వద్ద వెయిట్ చేయించుకుని రోజుల తరబడి వారు ఉండి ఈ మేరకు పింఛను తీసుకోకుండానే వెనుదిరిగే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ పరిస్థితిని ప్రభుత్వం చక్కదిద్దినట్లయితే వలస వెళ్ళిన వాళ్ళైనా ప్రతి నెల వచ్చి పింఛను తీసుకుంటారు. ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ మధ్యలో పింఛను పంపిణీ చేయాలి. అది కూడా ఖచ్చితంగా పంపిణీ చేయాలి. సర్వర్ లాంటి సమస్యలు లేకుండా చూసుకున్నట్లయితే ఇక్కడ వలస కార్మికులు వలస వెళ్ళినా ప్రతి నెల ఒకటో తేదీ గ్రామానికి వచ్చి పింఛను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడు పింఛను ఇస్తారో తెలియదు. పింఛను ఇస్తున్నామని ప్రభుత్వం ప్రకటన అయితే జారీ చేస్తుంది, అయినా ఆఫీస్కు నిధులు రావు. ఇలా రకరకాల కారణాలతో ఇక్కడ లబ్ధిదారులు ఈ పింఛనుపై ఆశ వదులుకొని ఉపాధి నిమిత్తం వలసపోతూ ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా ప్రభుత్వం మేలుకొని వలసపోయిన వారిని గుర్తించి వారి పింఛన్లను పునరుద్ధరించడంతో పాటు ప్రతి నెల ఒకటి నుంచి ఐదో తేదీ మధ్యలో పింఛన్లను పంపిణీ చేసినట్లయితే వలస కార్మికులకు కూడా వెసులుబాటు కలిగినట్లు ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు ఇస్తారో తెలియదు, వరుసగా మూడు నెలలు పింఛన్ తీసుకోకుంటే తొలగిస్తారు, సర్వర్లు పనిచేయవు, సకాలానికి కార్యాలయాలకు నిధులు రావు. ఇక్కడ పోస్టాఫీసులో ఇస్తున్నందువలన ప్రభుత్వ కార్యాలయాలకు ఎక్కువగా సెలవులు ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో లబ్ధిదారులైన వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ పింఛన్ పంపిణీ వ్యవస్థను గాడిలో పెట్టి ఇలా వలస వెళ్ళిన వారి పింఛన్లను పునరుద్ధరించినట్లయితే ప్రభుత్వానికి అలాగే వలస వెళ్ళిన వారికి ఇద్దరికీ మేలు అయితే కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా పింఛన్ల పంపిణీకి సంబంధించి దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని ఆశిద్దాం.